హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నువ్వు ఇలా రాకుండా ఉండాల్సింది సుఖీ అంది. అమ్మ వంట ఇంటి తలుపు వేసి వచ్చి పడుకుంది. నేను వెనక నుంచి అమ్మ వీపుకు తల ఆనించి ముడుచుకుని పడుకున్నాను. అమ్మా, కమలత్తయ్య ఉందా అడిగాను. ఇందాక నా గదిలో కిటికీ తలుపులు తెరిస్తే అత్తయ్య వాళ్ళింట్లో లైటు గాని మనిషి అలికిడి గాని వినిపించలేదు. కమలమ్మ లేదు, బ్రహ్మి వచ్చి హైదరాబాద్ తీసుకెళ్లాడు. ఆవిడికి అస్సలు ఒంట్లో బాగాలేదు అంది అమ్మ. బ్రహ్మి నా గురించి అడిగాడా? ఆతృతగా అడిగాను. ఊహు, అసలు అతను మన ఇంటికే రాలేదు. రాలేదా? పోన్లే అయితే, మన ఊరు వచ్చి మన ఇంటికి రాకుండా నా గురించి అడగకుండా వెళ్ళిపోయాడన్నమాట. అంత గర్వమా? నేను అతని ముఖం కూడా చూడను అన్నాను శబ్దం చేస్తున్నట్లు. వారం రోజులైంది. ఆ రోజు సాయంత్రం నేను దొడ్లో ఆవు దూడతో పరుగులు తీసి ఆటలాడి ఒంటి నిండా చెమటలు కారుతుంటే బయట కొంగుతో తుడుచుకుంటూ వచ్చి పెరట్లో మంచం మీద కూర్చుని పుస్తకం తిరగేస్తున్నాను. ఇంతలో బామ్మ కారపూస పెట్టిన పళ్ళెం తీసుకుని నా దగ్గరికి వచ్చింది. సుఖీ, నువ్వు పెద్దదానివయ్యావు. ఈ గంతులు పరుగులు ఇక మానేయాలి. పెళ్ళి అయింది నీకు. ఇదిగో ఆ మాట అనొద్దని లక్షసార్లు చెప్పాను. నాకు పెళ్ళి గిల్లి ఏమీ అవలేదు. ఇంకోసారి అన్నావా చూడు, చూపుడు వేలు చూపించాను. బామ్మ ఇచ్చిన పసుపు కొమ్ముతాడు నేను ఎప్పుడో తీసి పారేశాను. నేను వచ్చిన మర్నాడే బామ్మ కంసాలని పిలిచి తన మెడలో ఉన్న చంద్రహారంలో 2 వరుసలు తీయించి నేను అమ్మేసిన గొలుసు లాంటిదే చేయించింది. ఈ మంగళసూత్రం ఎందుకు అన్నాను విసుగ్గా. మాట్లాడకుండా వేసుకో కసిరింది. సరే ఉండని, ఎప్పుడైనా పారిపోవాలి అంటే పనికి వస్తుంది అన్నాను. ఛీ, ఏమిటా వెధవ మాట అంది. నేను ఇప్పుడు కూర్చున్న ఈ చోటుకి ఎదురుగా కమలత్తయ్య ఇల్లు కనిపిస్తోంది. వాళ్ళెవరూ లేకపోవటంతో ఆ ఇల్లు ముందు అంతా పాడుపడ్డట్టుగా అయిపోయింది. సన్నజాజి చెట్టు, మందారి చెట్టు ఎండిపోతుంటే నేను వెళ్ళి నీళ్లు పోసి వస్తున్నాను. అవి ఇప్పుడిప్పుడే చిగురించేస్తున్నాయి. చచ్చిపోవటానికి సిద్ధమైతే అయినా అవి మళ్ళా అలా కలకల్లాడుతూ పచ్చగా ఎదుగుతుంటే నాకేమిటో సంతోషంగా అనిపించసాగింది. నా జీవితంలో ఏం బాధ వచ్చినా బ్రహ్మికి చెప్పడం, అతనేదో నాకు నచ్చజెప్పడం, నేను ఊరట చెందడం నాకు బాగా అలవాటు. అలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నేను అతనికి చెప్పాల్సిన సంగతులు ఎన్నో ఉన్నాయి. కానీ అతను ఎక్కడున్నాడో తెలియడం లేదు. నేను అక్కడున్న రాయిని తీసి విసురుగా గిరాట్ పెట్టాను. బ్రహ్మి అసలు ఎక్కడున్నాడు? అమ్మ వాళ్ళని అడిగితే మాకేం తెలియదంటున్నారు. ఈ ఊరు వచ్చినప్పటి నుంచి నాకు చాలా ఆనందంగా ఉన్నమాట నిజమే. కానీ ఎదురుగా బోసిగా ఉంటున్న బ్రహ్మి ఇల్లు చూడగానే నాకేమిటో పుట్టెడు దిగులు ముంచుకొస్తోంది. అత్తయ్య ఉంటే ఆ ఇల్లు ఎంత కలకల్లాడుతూ ఉండేది. నాకేం తోచడం లేదు. వచ్చిన మర్నాడే వెళ్ళి ఆ ఇంటి చుట్టూ తిరిగి వచ్చాను.
రెడ్డిగారి తోటకి వెళ్ళి జామ చెట్టు ఎక్కి కాయలు కోసుకుని తిన్నాను. చెరువుకు వెళ్ళి మెట్ల మీద కూర్చుని కాళ్ళు నీళ్ళలో పెట్టి తపతపలాడించాను. దూరంగా కలువ పూలు కనిపిస్తున్నాయి. బ్రహ్మి నేను వాటి కోసం పందెం వేసుకుని ఈత కొట్టడం గుర్తుకొచ్చింది. అతనికి నాకంటే ఇంత బాగా వచ్చిన నేను గెలవడం కోసం నిదానంగా ఈత కొట్టేవాడు. అసలు బ్రహ్మి ఎక్కడ ఉంటున్నాడు? అతని గురించి తెలుసుకోవడం ఎలా? నేను నీళ్ళలో కాలు పెట్టుకుని బుగ్గన చేయి ఆనించుకుని అతని గురించి ఆలోచిస్తున్నాను. Sukumari, బ్రహ్మి పిలిచాడు. నేను దిగ్గున ఆనందంతో వెలిగిపోతున్న కళ్ళతో చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. ఆ పిలిచినట్టు వినిపించడం కేవలం నా అపోహ, నా ఆలాపన మాత్రమే. క్రమంగా నా మనసులో ఉప్పొంగిన ఆనందం హరించుకుపోయింది. నేను వీపు మీద చరుచుకున్నాను. చెరువు దగ్గర నుంచి వస్తుంటే చాకలి సత్తి బట్టల మూట నెత్తిన పెట్టుకుని వెళ్తూ ఎదురైంది. నన్ను చూడగానే, సుక్కమ్మ, అత్తవారింటి నుంచి ఎప్పుడొచ్చావమ్మా అనడి ఆనందంగా. ఎప్పుడో అప్పుడు వచ్చాను, నీకెందుకు విసురుగా అన్నాను. నా సమాధానం విని సత్యమ్మ తెల్లబోయింది. అత్తవారిల్లు, మీ ఆయన, మీ ఆడపడుచు, ఈ మాటలు వింటుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నేను కాస్త హాయిగా తిరుగుతుంటే వీళ్ళందరూ ఆ పాడు సంగతుల గురించి గుర్తుకు తెస్తారెందుకు? నేను వచ్చి గుడి మెట్ల మీద కూర్చున్నాను. బ్రహ్మి ఎప్పుడూ ఇక్కడ అదిగో ఆ స్తంభాన్ని ఆనుకుని కూర్చుని చదువుకునేవాడు. నేను ఎన్నోసార్లు వచ్చి ఏ పుల్లముక్కతోనో అతని మెడ మీదకు వంగి అతని చదువుకు భంగం కలిగించేదాన్ని. ఈ ఇల్లు కూడా ఇక్కడ ఎందుకు చదువుతావు అంటే, మీ ఇల్లు లేదా, ఇక్కడ ఎందుకు చదువుతావు అంటే ఇక్కడ చాలా హాయిగా ఉంటుందనేవాడు. ఏ హాయి ఉంది ఇక్కడ? నేను స్తంభాన్ని ఆనుకుని కూర్చుని చెంపకు చేయి ఆనించి చుట్టూ చూశాను. ఎదురుగా కొబ్బరి చెట్ల వరుస, వాటి నుంచి మధ్య కనిపిస్తున్న కాలువ, అందులో సరుకులు తీసుకుపోతున్న పడవలు, కుడివైపు చెరువు, ఇక్కడ ఈ పాడుబడిన గుడి, ఎడంవైపు రెడ్డిగారి పళ్ళతోట, దాని ప్రక్కన పచ్చని వరి పైరు. ఇవి తప్ప నాకు ఇక్కడ ఇంకేం కనిపించలేదు. ఆయన గారికి ఇక్కడ కూర్చుంటే అనిపించే హాయి ఏమిటో నాకు కాస్త కూడా అర్థం కాదు. నేను తల విదిలించి అక్కడ కూర్చోవటం విసుగుపట్టిన దానిలా లేచి ఇంటికి వచ్చేశాను. నాకేమిటో చాలా చిరాగ్గా ఉంది. ఎందుకో సంతోషంగా ఉండలేకపోతున్నాను. ఇదేమిటి, బ్రహ్మీ లేకపోతే అసలు ఈ ఊరే బోసిపోయినట్టుగా ఉంది. నేను ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఒక భయంకర దృశ్యం నా కళ్ళకు కనిపించింది. ఆ బల్లూకం కుర్చీలో కూర్చుని ఏదో మాట్లాడుతున్నాడు. సుబ్బు వెధవ విసనకర్రతో విసురుతున్నాడు. మా నాన్న ఆ బల్లూకం ఎదుట కుర్చీలో కూర్చుని ముందుకు వంగి వినయంగా శ్రద్ధగా వింటున్నాడు. మా బామ్మగారు అనే పెద్ద మనిషి పైట కొంగు భుజాల నిండా కప్పుకుని ఒక అరచేతిలో మరో చేయి ఉంచుకుని చాలా అణకువగా చిన్న కంఠంతో మర్యాదగా ఏదో చెప్తుంది.
నేను ఇంట్లోకి రావగానే ముగ్గురు తలలు తిప్పి చూశారు. అతన్ని చూడగానే నా శరీరంలో వణుకు ప్రారంభమైంది. రివ్వున వారి మధ్య నుంచి పరిగెత్తి నా గదిలో దూరి తలుపులు వేసుకున్నాను. నేను పరిగెత్తి రావడంతో వారి మధ్య వేసిన స్టూలు కాలి తగిలి క్రింద పడింది. దాని మీద అతను తినడానికి పెట్టిన పలహార ప్లేటు నుంచి నీళ్ల గ్లాసు క్రిందపడి కన్మంటూ దొర్లి తలు పెడుతూ చేసిన శబ్దం నిశ్శబ్దంగా ఉన్న మా ఇల్లు అంతటా ప్రతిధ్వనించింది. నేను భయంతో వణుకుతున్నాను. ఆవేశంతో ఆయాసంతో రొప్పుతున్నాను. బామ్మ వచ్చి తలుపు తట్టింది. అతను వచ్చాడు. తలుపు తీయమ్మా రహస్యంగా అంది. తలుపు తీయమన్నానా? నిన్ను వాడిని కొరికి చంపేస్తాను అరిచాను. సరే సరే అరవకు. బామ్మ వెళ్ళిపోయింది. రాత్రి 10 గంటలయ్యింది. గదిలో నేను మంచం మీద కునికిపాట్లు పడుతూ కూర్చున్నాను. తలుపు తట్టిన శబ్దమైంది. శత్రు అలికిడి విన్న యోధుడిలా నేను చప్పున నిటారుగా కూర్చుని చెవులు రిక్కించుకు విన్నాను. సుఖీ, తలుపు తీయమ్మా అంది అమ్మ కంఠం. తీయను ఖచ్చితంగా చెప్పేశాను. వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు. నిజంగానేనా? నిజంగా. నా మీద ఒట్టు అను. నీ మీద ఒట్టు. నేను తలుపులకు అడ్డంగా పెట్టిన బీరువా ఇవతలికి బడబడా ఈడ్చాను. కుర్చీ తీశాను. మంచం పక్కకి లాగాను. అనుమానంగా, భయంగా, మెల్లగా తలుపు కాస్త తెరిచి అమ్మ వెనక ఎవరైనా ఉన్నారేమోనని కళ్ళతో ఆతృతగా వెతికాను. ఎవ్వరూ లేరు. అమ్మ లోపలికి రాగానే తలుపులు మళ్ళా గబాలను మూసేశాను. ఇదంతా ఏమిటి? అమ్మ తలుపులకి అడ్డంగా చిందరవందరగా ఉన్న సామాను చూసి అడిగింది. మీరు తలుపులు బద్దలు కొడతారేమోనని జాగ్రత్త పడ్డాను. అమ్మ నన్ను దగ్గరకు తీసుకుని తల నిమిరింది. నేను అమ్మను గట్టిగా కౌగిలించుకున్నాను. అమ్మా, నేనెక్కడికి వెళ్ళనమ్మా అన్నాను ఏడుస్తూ. అలాగే అంది. మళ్ళా తలుపు తట్టిన శబ్దమైంది. అమ్మ వెళ్ళి తీస్తుంటే చేయి పట్టి లాగి వారించాను. అమ్మ నచ్చజెప్తున్నట్లుగా అంది. ఎవరూ లేరమ్మా, బామ్మ పిలుస్తున్నారు, నేనున్నానుగా, నీకేం భయం లేదంటూ వెళ్ళి తలుపు తీసింది. బామ్మ లోపలికి వచ్చింది. సుఖీ, ఆవిడ ఏదో చెప్పబోతుంటే నేను అంతలోనే అక్కడ మూల పెట్టిన ఉంచిన ఆవిడ చేతికర్ర రెండు చేతులలోకి తీసుకుని గట్టిగా పట్టుకున్నాను. అది చూపిస్తూ, నువ్వు ఆ భల్లూకంతో మాట్లాడతావా? పైనుంచి పలహారం పెడతావా? నాకేం చెప్పావు? వస్తే వాకిట్లోంచి వెళ్ళగొట్టేస్తాను, సుబ్బు చేత తన్నిస్తానని అన్నావా లేదా? నేను అబద్ధం ఆడితే నిన్ను అబద్ధాలు అనకూడదని కొట్టావుగా, నేను ఇప్పుడు నిన్ను చావగొడతాను బామ్మ చూసుకో అని నేను బామ్మను కర్రతో కొట్టబోతుంటే అమ్మ అడ్డుపడి బలవంతంగా కర్ర లాగేసుకుంది. వాళ్ళు ఏం చెప్తారో మనం వినాలిగా, వాళ్ళు నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలంటున్నారే సుఖీ, నీకు బాగా తిరగడం అలవాటట, వాళ్ళ వంశంలో అలా ఒప్పుకోరట, అదే వచ్చిన పేచి ఇంకేం లేదన్నారు. నేను అబద్ధాలు చెప్పానా? గుండెల మీద చెయ్యి వేసుకుని ఆశ్చర్యంగా అన్నాను. అవునమ్మా, నువ్వు అలాగే చేశావని ఆయన అన్నారు. వాళ్ళకి ఆడవాళ్ళు బయటకు రాకూడదట, వాళ్ళ ఇంటిలో ఆచారం ఉందట. నువ్వు సరాసరి వెళ్ళి మీ మామగారు ఎదురుగా కూర్చుని కబుర్లు మొదలుపెట్టేదానివట. అబద్ధం, పచ్చి అబద్ధం అరిచాను. నువ్వు అసలు మీ మామగారితో మాట్లాడావా లేదా? మాట్లాడాను. నన్ను మన ఊరు పంపమని అడిగాను. మీ అత్తగారిని అడగవచ్చుగా, ఆవిడే ఆయన అడగమంది.
అడగమన్నానా? నువ్వు అడగకూడదు. ఎంతైనా నువ్వు పద్ధతి మార్చుకోవాలి సుఖీ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయకూడదు అంది బామ్మ. అమ్మా, వాళ్ళు చెప్పిందంతా అబద్ధం. నేను నిస్సహాయంగా చూశాను. వీళ్ళు నేను చెప్పిన మాటలు వినడం లేదు, వాళ్ళ మాటలే నమ్ముతున్నారు. నాకు ఏడుపు వచ్చేసింది. అమ్మా, నేను అస్సలు అబద్ధాలు ఆడలేదమ్మా. అమ్మను పట్టుకుని ఏడ్చేశాను. సర్లే పోన్లే అంటూ బామ్మ కూడా వచ్చి బుజ్జగించింది. అర్ధరాత్రి నిద్రపోతుంటే అమ్మ తట్టి లేపింది. ఏమిటా కలవరింతలు, ఎలుగుబంటి ఎలుగుబంటిని అరుస్తున్నావు అంది. నా ఒంటి నిండా చెమటలు దిగగారుతున్నాయి. అమ్మయ్యా, ఇది కల. అమ్మ నా చెమటలు తుడిచి మంచినీళ్లు తాగించింది. నేను ఒత్తిగిలి పడుకున్నాను. ఆ వరప్రసాద్ అనే వెలుగుబంటి తరుముకొస్తున్నాడు. నేను చెట్ల మధ్య నుంచి పరిగెత్తుతున్నాను. ఎదురుగా పాములు బుసకొడుతున్నాయి. ముళ్ళు గీసుకుపోయాయి. నేను తెగించి పరిగెత్తుకొస్తున్నాను. అబ్బా, ఇది కలేనా? నేను సరిగ్గానే ఉన్నాను. మా ఇంట్లో మా అమ్మ పక్కన మంచం మీద సురక్షితంగా ఉన్నానని అర్థమై ఆనందం వేసింది. నేను నిద్రపోయానని అనుకుని బామ్మ అమ్మ మాట్లాడుకుంటున్నారు. పిల్ల భయపడినట్టుంది అత్తయ్య, నేను ఇప్పుడే చెప్పాను పిల్లాడికి వయసు ఎక్కువని, మోటుగా ఉన్నాడని, ఈడు జోడు కుదరదని అంటోంది అమ్మ నసిగినట్లుగా. బామ్మ కసిరింది. చాలే ఊరుకో, ఇలాంటి మాటలతోనే పిల్లల మనసులు పాడవుతాయి. మీ మామగారిని చేసుకునేసరికి నాకు 10 సంవత్సరాలు, ఆయనకి 28. నేను రెండో భార్యని. ఏ మేం సుఖంగా ఉండలేదా? నీకు పెళ్ళి అయ్యేసరికి ఎంత వయసు చెప్పు? 12 సంవత్సరాలు. మా వాడికి 22. మనమంతా కాపురాలు చేయలేదా ఏమిటి? అసలు ఈ తప్పంతా నాదే జానకి. దానికి భయభక్తులు నేర్పకుండా చిన్నప్పటి నుంచి ముద్దు చేసి మొండితనం నేర్పాను. అది ఏ మాట అంటే అది సాగేట్టు చేశాను. ఎవరిని పడితే వారిని ఎంత మాట అంటున్నా చిన్నతనం లేని ఊరుకున్నాను. అది ఇప్పుడు వచ్చిన గొడవ. 4 రోజులైతే అదే సర్దుకుంటుంది. అలాగే అత్తయ్య. అయినా జానకి, నాకు తెలియక అడుగుతాను, ఆడవాళ్ళ సంసారాలు భర్తల కోసమే చేస్తారా? ఇల్లు పిల్లల కోసం చేస్తారు గాని? కావాలంటే ఈ ప్రపంచంలో పెళ్లి అయిన ఆడవాళ్ళందరినీ అడుగు, వాళ్ళలో ఎంతమంది భర్తతో సుఖంగా ఉన్నామని చెప్తారు. ప్రతి ప్రాణికి ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. అది జీవన సత్యం. మనిషి కాస్త సుఖం కోపం కోసం ఎక్కువ కష్టపడమా లేక ఎక్కువ సుఖం కోసం తక్కువ కష్టపడమా అని తేల్చుకోవాలి. మనలో ఎంతమంది భర్తలు సరిగ్గా లేకపోయినా ఇల్లు పిల్లలతో ఆనందంగా ఉండటం లేదు. వరప్రసాద్కి ఏం తక్కువ? ఒక్కగానొక్క పిల్లాడు, లక్షలకు డబ్బులకు వారసుడు. నేను వాళ్ళ ఇల్లు వాకిలి చేసి ఇచ్చానుగా. ఎంత పెద్ద ఇల్లో, ఆవిడికి ఎన్ని నగలో, ఇంట్లో ఎంతమంది నౌకర్లో, వాళ్ళ దేవుడి గది ఎంత బాగుంటుందో, అంతా పాలరాయే. ఎంత అదృష్టం పెట్టి పుట్టిందో కదా ఈ ఇల్లాలు. మన సుకుమారే కాదు, దాని మనుషులు కూడా కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి. ఇంకేం కావాలి చెప్పు?
నాకు ఒళ్ళు మండిపోయింది. వెంటనే లేచి, బామ్మ నీకెంత ఇష్టం ఉంటే నువ్వు వెళ్ళి ఆ ఎలుగుబంటికి భార్యగా ఉండు అని అరుద్దామని అనుకున్నాను. కానీ తమాయించుకున్నాను. నేను ఇప్పుడు అలా లేచి అరుస్తే వాళ్ళు ఇక చచ్చినా నేను అక్కడ పడుకునుండగా మాట్లాడరు. ఇప్పుడు కాస్త ఓపిక పడితే వారి మాటలు అప్పుడప్పుడు తెలుస్తుంటాయి. ఆ రోజు నుంచి బామ్మ నా దగ్గర ఆ మాటలేమీ ఎత్తలేదు. ఇదిగో ఇప్పుడు కారపూస పళ్ళెం చేతికిచ్చి వెళ్ళి వంటిల్లు తలుపు వేసి ముక్కాలపీట తెచ్చుకుని నా ఎదురుగా వేసుకుని కూర్చుని ప్రారంభించింది. సుఖీ, నేను చెప్పే మాట కాస్త విను అంటూ మొదలుపెట్టింది. నేను కారపూస తింటూ వింటున్నాను. చూడమ్మా, నువ్వు ఊహ తెలిసిన దానివి. మనం ఎంతో ఖర్చు పెట్టి ఈ పెళ్లి చేసేసాం. ఇప్పుడు మనం ఏం చేయలేం. అది మన తెలివి తక్కువ అనుకుందాం. నీకు ఈ పెళ్లి ఇష్టం కాకపోతే బలవంతం ఏమీ లేదు. కానీ ఒక్క నెల వాళ్ళింట్లో కాస్త ఓపిక పెట్టి ఉండమ్మా. నేను వాళ్ళు మెడ్రాస్లో వ్యాపారం పెడుతున్నామంటే మన పొలం అమ్మి డబ్బు వారి చేతికిచ్చాను. ఈ నెల రోజుల్లో ఏదో ఒక వంకతో ఆ డబ్బు మనం తీసేసుకుందాం. 2 లక్షల రూపాయలు సుఖీ, 1-2 రూపాయలు కూడా కాదు. ఏమంటావు చెప్పు? ఒక్క నెల రోజులు మా తల్లివిగా నువ్వు ఇప్పుడు ఇలా హఠాత్తుగా వచ్చేసావనుకో, మనకి వాళ్ళ డబ్బు ఇవ్వరు. ఈ పెళ్లి ఖర్చు దండగా, అది దండగా. మనకి ఉన్నదంతా వాళ్ళకి పెట్టాం. ఏమంటావు? నేను వెళ్ళను మొండిగా అన్నాను. కానీ బామ్మ వదలలేదు. వారం రోజులు నా వెనక తిరిగి నేను కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా వెంటే ఉండి నచ్చ చెబుతూనే ఉంది. ఒక్క నెల రోజులు కళ్ళు మూసుకుంటే మన డబ్బు మనకి వచ్చేస్తుంది. వెధవలకు ఆ డబ్బు ఎందుకు వదలాలి చెప్పు? వదిలేస్తే ఇక మనకేముంది, తినడానికి కూడా ఉండదు. మీ నాన్న సంగతి తెలుసుగా, పేకాట తప్ప ఏమీ పట్టదు. ఇల్లు గడిచేదెలా? ఆ డబ్బుంటే దాని మీద వచ్చే వడ్డీతో మన ఇల్లు గడిచిపోతుంది. బామ్మ పట్టిన పట్టు విడవదే నాకెన్నో రకాల నచ్చజెప్పింది. నేను చివరికి మెత్తబడ్డాను. ఆ నరకంలో ఒక్క నెల రోజులు ఉండడానికి ఒప్పుకున్నాను. వాళ్ళతో పోట్లాటలు పెట్టుకోకు సుమా అంది బామ్మ. నేను అస్సలు ఎవరితోనూ మాట్లాడను అన్నాను. నా ప్రయాణానికి తేదీ నిశ్చయించారు. బామ్మే స్వయంగా నన్ను తీసుకెళ్లి దింపుతుందట. బామ్మ నన్ను వెంటబెట్టుకుని తీసుకువచ్చి మళ్ళీ అత్తారింట్లో దింపింది. నాకు ఆ ఇంట్లో అడుగు పెడుతుంటే మళ్ళా నా గుండెలు మోకాళ్ళ క్రిందకి జారిపోయినట్టయింది. ఆ రోజు ఎంత నమ్మకంగా, ఎంత ధైర్యంగా, ఎంత తెగింపుగా జన్మలో ఈ గడప తొక్కనన్నట్టుగా వెళ్ళిపోయాను. ఉరిశిక్ష పడిందని తెలిసి జైలులోకి వస్తున్న ఖైదీలా ఉంది నా మనసు. హైమ నన్ను చూడగానే పల్లికిలించినట్టు నవ్వింది. మా అత్తగారు మామగారు మాత్రం నేను చేసిన పని అస్సలు గుర్తులేనట్టు వ్యవహరించారు. మా బామ్మ హైమకి మా అత్తగారికి ఖరీదైన చీరలు తెచ్చింది. లడ్డూలు, మినప సున్నుండలు, అరటి వల్లగెలలు చాలా తీసుకొచ్చింది పల్లగెలలు. ఆ బళ్ళూకం గారు ఊరిలో లేరట. నా ప్రాణానికి హమ్మయ్య అనిపించింది.
మా మామగారు అత్తగారు ఆవిడతో చాలా మర్యాదగా మాట్లాడారు. నన్ను అమ్మ తల్లి అంటూ పిలుస్తున్నారు. మేము మీకేం తీసిపోమంటూ బామ్మకు బట్టలు పెట్టారు. వాళ్ళ మర్యాద మన్నానలు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నేను పారిపోవడం వీరికి కనివిపోయింది అనుకుని సంతోషపడ్డాను. బామ్మ వెళ్ళే రోజు వచ్చింది. మా బామ్మ మా అత్తగారికి మా మామగారికి నమస్కరిస్తూ, ఏదో చిన్నపిల్ల తెలిసి తెలియక ప్రవర్తిస్తుంది, మీరే కడుపులో పెట్టుకోవాలి అంది. మీ అమ్మాయికి ఏం పర్వాలేదు, నిశ్చింతగా వెళ్ళిరండి అంది మా అత్తగారు. బామ్మ వెళ్తోంది. నాకేమిటో హఠాత్తుగా భయం వేసింది. బామ్మ అంటూ ఒక్కసారి కేక పెట్టాను. బామ్మ తిరిగి చూసింది. నేను పరిగెత్తుకెళ్ళి ఆవిడ నడుం చుట్టూ చేతులు వేసి బేలగా చూస్తూ, నెల రోజులు అంతే, అంతకంటే ఒక్కరోజు ఎక్కువ ఉండను అన్నాను. అలాగే అంది బుజ్జగిస్తూ. ఆవిడే మెల్లగా నా చేతులు విడిపించుకుని వస్తానని వెళ్ళిపోయి కారులో కూర్చుంది. కారు వెళ్ళిపోయింది. నాకు ఏడుపు వచ్చేసింది. కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంట్లోకి వచ్చాను. హైమ నన్ను అటకాయిస్తున్నట్టు అడ్డుగా నిలబడింది. ఏం మరదల పిల్ల, ఇక్కడ ఉండవని చెప్పకుండా పారిపోయావుగా, మళ్ళీ ఎలా వచ్చావు, గతిలేని దానిలా అంది వెక్కిరింతగా. పిచ్చిగా వాగకు అన్నాను కోపంగా. నువ్వే ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు, అట్టే పీలా ఉంటే పళ్ళు చావగొడతాను అంది. ఆ పని నేనే చేసేశాను. హైమ చెంప మీద ఈడ్చికొట్టాను. మేమిద్దరం తన్నుకుంటుంటే మా అత్తగారు వచ్చి విడదీసింది. ఏమిటే హైమా నువ్వు అంటూ కూతురిని మందలించింది. అవునులే, ఇంట్లో నుంచి పారిపోయినా సరిపెట్టుకున్నారు, కోడలు కదూ గొప్ప, ఇదే పని నేను చేస్తే ఊరుకునేవారా అంది హైమ. ఎవరు చేసినా మీ నాన్న ఊరుకోరు. ఆ మధ్యాహ్నం బల్లుంకం గారు వచ్చారు. హైమ అతనితో ఆవిడ గారిని వేం చేశారు అంది వెటకారంగా. ఎవరావిడ? నీ భార్యామణి గారు. నేను దాని ముఖం చూడనని అప్పుడే చెప్పానుగా. నేను డబ్బు కోసం వచ్చాను, మళ్ళా గంటలో వెళ్ళిపోతాను. మీ స్నేహితురాలు ఎలా ఉంది అక్కడ? చట్ నోరు మూసుకో. అతను కసిరి వెళ్ళిపోయాడు. అతను నా ముఖం చూడను అన్నందుకు నాకు రోషం రాలేదు. చాలా సంతోషం కలిగింది. హైమ ఏదో ఒకటి అనడం మాత్రం మానలేదు. నువ్వు మా తమ్ముడితో కాపురం చేయడానికి వచ్చావా, మా ఇంట్లో పడి తినటానికి వచ్చావా అంది. నీ పళ్ళు రాలగొట్టడానికే వచ్చాను అన్నాను. ఇదిగో అమ్మాయి, చిన్న పెద్ద లేకుండా ఏమిటా మాటలు? హైమను ఏదన్నా అన్నావంటే మీ మామగారితో చెప్పి నీ తాట వలిపిస్తా, జాగ్రత్త, మా అత్తగారు హెచ్చరిక చేసింది. నేను నిశ్చేష్టురాలనయ్యాను. అంటే బామ్మ ముందు చూపిన ప్రేమ, ఆ వినయ విధేయతలంతా నాటకమన్నమాట. ఇప్పుడు ముసుగులు తీసిపారేసినట్టు అసలు స్వరూపం ప్రదర్శిస్తున్నారు. నేను నా వెంట తెచ్చుకున్న పుస్తకాలు చదవటానికి ఎలాగో అలా ఒక నెల గడిపేయటానికి ఓపిక పడుతున్నాను. వాళ్ళు నాకు అన్నం కూడా సరిగా పెట్టరు. వాళ్ళు తిన్న తర్వాత తినాలి. నాకు భోజనం పూర్తిగా ఉందో లేదో పట్టించుకోరు. ఎవరి విషయం వారు చూసుకుంటారు. హైమ గిన్నెలతో భీముడికి మంచి భోజనం ఇవ్వడం నేను ఎన్నోసార్లు చూశాను. ఒక్కసారి మా అత్తగారితో చెప్పాను.
ఆవిడ సంతోషించలేదు. పైనుంచి కసిరింది. నీకెందుకు అవన్నీ, నీ పని నువ్వు చూసుకో. ఇదిగో పిల్ల, ఇలా గూఢాచార పనులు మా వెనక చేశావంటేనా మామగారితో చెప్పి నా తాట ఒలిపిస్తారు అంతేగా అన్నాను. నేను అన్న తీరికి ఆవిడ నిరుత్తరాలయ్యింది. నేను బామ్మకి వీళ్ళ అసలు స్వరూపాలు, హైమ సంగతి అంతా విశదంగా ఉత్తరం రాశాను. నెల రోజులు ఇక్కడ నేను ఉండలేను, వచ్చేస్తాను అని. బామ్మ దగ్గర నుంచి వెంటనే జవాబు వచ్చింది. ఆ ఉత్తరం చదవగానే నా మతి పూర్తిగా పోయింది. అందులో ఇలా ఉంది: చిరంజీవి సుకుమారికి పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని దీవిస్తూ మీ బామ్మ వ్రాయినది. నువ్వు రాసిన ఉత్తరం అంతా చదివాను. మీ అత్తగారు అన్నమాట అక్షరాల నిజం అని నేను అంటున్నాను. నువ్వు చాలా అనవసరమైన విషయాల్లో తలదూర్చి నీ మనసు పాడు చేసుకుంటున్నావు. నువ్వు అత్తగారింటికి ససేమిరా వెళ్ళనని మొండిపట్టు పట్టావని డబ్బు దండగా అనే మాట చెప్పాను. మన డబ్బు వారి వ్యాపారానికి ఇచ్చిన మాట నిజమే, కానీ అది తిరిగి ఇవ్వమని అడిగే మాట ఒట్టిది. నువ్వు ఇష్టం లేకున్నా ఉన్నా ఆ ఇల్లు నీది అనుకుని అక్కడే ఉండాలి. పెళ్లి అవగానే ప్రతి ఆడపిల్ల అత్తగారింట్లో తప్ప ఈ ప్రపంచంలో నాకెక్కడా స్థానం లేదనుకోవాలి. తినగా తినగా వేము కూడా తీయగానే ఉంటుందంట. అలాగే ఉండగా ఉండగా ఆ ఇల్లే అలవాటయ్యి ఇష్టం ఏర్పడుతుంది. వీలైనంత త్వరగా నీ కడుపున ఒక కాయగాయాలి అని నేను దేవుళ్ళందరికీ మొక్కుకుంటున్నాను. ప్రసాద్ వస్తే నువ్వు అతనికి ఇష్టం కలిగేలా అలంకరించుకుని దగ్గరకు వెళ్ళు, బిడియపడకు. నువ్వు ఏదైనా హఠం చేసి పరిగెత్తుకు వస్తే ఈసారి నా వారి కోపం పోగొట్టుకోవడం ఆ దేవుడి తరం కూడా కాదు. మీ మామగారికి చెప్పేశాను, ఈసారి ఆ అమ్మాయి మా ఇల్లు వదిలి వెళ్తే మళ్ళీ మా గుమ్మం ఎక్కనీయమని. నేను కూడా మన ఇంటికి రానేను, బాగా గుర్తుంచుకో. ఎవరికైనా ఈ చోటు తప్ప నాకు ఇంకేం గత్యంతరం లేదు అనుకుంది. ఆవిడ అక్కడ కలిగిన చికాకులు అన్నీ భరించడానికే శక్తి వస్తుంది. నేను ఇప్పటికే పెళ్ళి అయితే ఆడపిల్ల ఎలా మసులుకోవాలో, ఎంత ఓర్పు తెచ్చుకోవాలో ఎన్నోసార్లు చెప్పాను. ఇక నేను చెప్పాల్సిందేమీ లేదు. మన పరువు ప్రతిష్టలు మనకు అన్నిటికంటే ముఖ్యమని తెలుసుకో. నేను అలాగే బ్రతికాను, దీనికి ఇంకో మార్గం లేదు. నువ్వు మాత్రం మీ వాళ్ళు అనుమతి లేకుండా ఇక్కడికి వస్తే నేను రానేను, బాగా గుర్తుపెట్టుకో. ఆ ఉత్తరం నాకు భయం భయంగా అనిపించింది. ముసుగు వేసుకున్న పెద్ద మనుషుల్లో మా బామ్మ కూడా ఒక్కతే అన్నమాట. ఆవిడ అసలు స్వరూపం బయటపడింది. ఆ ఉత్తరం చూసి నేను నీళ్లు కారిపోయాను. ఏం చేయాలో పాలుపోలేదు. గదిలో అలాగే కూర్చుండిపోయాను. ఏమిటి పిల్ల, పొద్దుటే అనగా ఆ మంచం మీద కూర్చున్నావు, దిగి ఇంకా బయటికి రావా అంది మా అత్తగారు. పాపం ప్రసాద్ ఎప్పుడు వస్తాడా అని కళ్ళకంటున్నట్టుంది అంది హైమ. నాకు హైమని ఏదైనా అనాలని కూడా అనిపించలేదు. 2 రోజులు గడిచాయి. నేను నిశ్శబ్దంగా గదిలో ఎక్కువసేపు అలాగే కూర్చుండిపోతున్నాను. బామ్మకి జవాబులు తిడుతూ వ్రాయాలనిపించింది. ఉత్తరం రాసి చింపేశాను. ఛీ, బామ్మ నన్ను మోసం చేసింది. ఇక జన్మలో ఆవిడతో మాట్లాడను. కావాలని తీసుకువచ్చి ఈ జైలులో నన్ను బందీఖానా చేసింది. నాకు ఏడుపు కూడా రావటం లేదు. అంతా అయోమయంగా ఉంది. మంచం మీద కూర్చుని కిటికీలోంచి చూస్తున్నాను. ఏం చేయడం ఇక్కడి నుంచి పారిపోవడమే అసలు కష్టం. ఒకవేళ పారిపోయినా బామ్మ దగ్గరికి వెళితే మళ్ళా తీసుకువచ్చి వీళ్ళకు అప్పచెపుతుంది. నాకు బ్రహ్మి గుర్తుకొచ్చాడు. అతను ఎక్కడ ఉన్నాడో కదా! నాకింత కష్టం వచ్చిందని తెలిస్తే అతను సాయం చేయకుండా ఉంటాడా? ఏమో, అతని ధోరణి ఏమిటో మరి. ఇంతలో చప్పుడయింది. తల తిప్పి చూశాను. నాగరాజు లోపలికి వచ్చాడు. అతను నవ్వాడు. చేతిలో పుస్తకం అందిస్తూ, హైమమ్మ గారి ఈ పుస్తకం మీకు ఇమ్మన్నారు అన్నాడు. ఏమిటది? నేను తీసుకుని చూశాను. అది స్త్రీ పురుషులిద్దరూ వివిధ భంగిమల్లో రతీక్రీడ జరుపుతున్న ఫోటోలున్న పుస్తకం. నాకు అది చూస్తే వాంతి వచ్చినట్లయింది. నేను విసిరి కొట్టాను. ఛీ, ఏమిటది? నేను అడగలేదే అన్నాను కోపంగా. నాగరాజు దగ్గరగా వచ్చాడు. అంత కోపం ఎందుకు? అసలైనా కోపం ఉందే మా చెడ్డ అందంగా ఉంటారులేండి. నాకు వాడి ధోరణి వెకిలిగా అనిపించింది. బయటకు నడు. భయం ఏమీ వద్దు. మీ అత్తగారు స్వాములారి దగ్గరికి వెళ్ళింది. నాకు వాడి చొరవ ఏమిటో అర్థమైంది. గదిలో నుంచి బయటకు పారిపోబోతుంటే అడ్డం వెళ్ళి తలుపులు బంధించాడు. నేను అది చూడగానే హైమా, అత్తయ్య, తాయారు అని కంఠం చించుకుని అరవసాగాను. వాడిని విడిపించుకోవడం కష్టంగానే ఉంది. నాకు భయం వేస్తుంది, ఏడుపు వస్తుంది. ఇది నేను అస్సలు ఊహించని ప్రమాదం. ఊహించి ఉంటే ఏదైనా జాగ్రత్త పడేదాన్ని. ఎప్పుడైనా నువ్వు నా దగ్గరకు రావాల్సిందానివే. హైమను చూడు ఎంత సుఖంగా ఉందో. నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు నిద్ర పట్టడం లేదు. ఛీ, వదులు వదులు. వాడిని చేతి మీద కరిచాను. ఇంతలో గది తలుపులు దడదడలాడింది. హైమా అంది నాగరాజు, అమ్మ వస్తోంది, నిన్ను చంపేస్తుంది. హైమ పరిగెత్తిన శబ్దమైంది. హైమ మాటలు వినగానే వాడు నన్ను వదిలేశాడు. నేను వెళ్ళి తలుపులు తీయబోతుంటే వాడు చేయి పట్టి లాగి ఆపేశాడు. హైమా, సుకుమారి, ఎక్కడ చచ్చారే మీరు? మా అత్తగారి తలుపు తడుతూ పిలుస్తోంది. నాగరాజు నిదానంగా వెళ్ళి తలుపు తీశాడు. మా అత్తగారు నోరు తెరిచి చూస్తుంటే చూడనట్టే వెళ్ళిపోయాడు. అత్తయ్య, నేను ఆవిడని కౌగిలించుకుని బావురుమని ఏడ్చాను. వాడు చూడు ఎలా వచ్చాడో ఏడుస్తూనే చెప్పాను. ఇంతలో హైమ అక్కడికి వచ్చింది. అంతా అబద్ధమమ్మా, వాడి వైపు ఈవిడిగారు దొంగ చూపులు చూడడం నేను చాలాసార్లు చూశాను అంది. సాయంత్రం అయింది. మామగారితో అత్తగారి సంగతి చెప్పినట్లంది. ఆయన హైమను మొదట పిలిచాడు. తర్వాత నా గది దగ్గరకు వచ్చాడు. ఏమే పిలిచాడు. పుస్తకాలమరాలో పెడుతున్న నేను దిగ్గున తిరిగి చూశాను. ఆయన లోపలికి వచ్చాడు. కళ్ళు నిప్పులు గక్కుతున్నాయి. చేతిలో బెల్టు ఉంది. నేను భయంగా నమ్మలేనట్లుగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుండగానే ఆ బెల్టు వచ్చి పడేయాలని నా వీపుకు తగిలింది. నేను క్రింద పడ్డాను. నేను ఏం జరుగుతుందో తెలుసుకునే లోపలే ఆ బెల్టు విసురుగా వచ్చి ఎడా పెడా నా పొట్ట మీద, ముఖం మీద ఒకచోట అని లేకుండా ఇష్టం వచ్చినట్టు తగులుతోంది. నేను నేలకు అంటుకుపోయాను. నాకు స్పృహ తప్పిపోయింది. మెలకువ వచ్చేసరికి నా శరీరం అంతా మంచానికి కట్టేసి ఉంది. మొదట నేను ఎందుకు లేవలేకపోతున్నానో నాకు అర్థం కాలేదు. తర్వాత తర్వాత అర్థమైంది. గదిలో లైటు కూడా లేదు. చీకటి గదిలో మంచానికి కట్టేసి నన్ను బంధించి ఉంచారు వీళ్ళు. దాహంతో నాలుక పిడచకట్టుకుపోతోంది. ఒళ్ళంతా పచ్చి పుండులా ఉంది. నాకు పెద్ద పెట్టున ఏడుపు వచ్చేసింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయి మూలుగుతూ ఉండిపోయాను. నాకు హఠాత్తుగా మా బామ్మ అన్న, అమ్మ అన్న, నాన్న అన్న విపరీతమైన అసహ్యం కలగసాగింది.